Hi friends, welcome to our channel Chalaki Sisters. ఈరోజు గోరుచిక్కుళ్ళు కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ కుక్కర్ తీసుకున్నాను. దాంట్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి గోరుచిక్కుల్ని. వాటిని వేసేస్తున్నాను. ఇలా గోరుచిక్కుళ్ళు వేసుకొని దాంట్లో నీళ్లు పోసుకోవాలి. ఆ గోరుచిక్కుళ్ళు మునిగే వరకు వాటర్ పోసేసుకోండి. అప్పుడు మీకు చక్కగా ఉడుకుతాయి గోరుచిక్కుళ్ళు అనేవి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఇది వేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి నేను రెండు విజిల్స్ రానిస్తున్నాను. ఒకవేళ గోరుచిక్కులు కనుక కొంచెం ముదిరితే వాటిని మూడు విజిల్స్ రానివ్వండి. ఇదిగోండి, చక్కగా ఉడికేసాయి. ఇప్పుడు నీళ్ళన్నీ వంచేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ వడగొట్టుకున్న తర్వాత వీటిని ఒక రెండు నిమిషాలు ఆరనివ్వాలండి. వాటికి పీచు తీసేయాలి. సో ఇవి ఆరబెట్టుకుందాము. గోరుచిక్కుళ్ళు అనేవి చల్లారాయండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకున్నాను. ఈ లోపల నేను ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను ఒక బౌల్లోకి. అలాగే చిన్నుల్లిపాయలు అనేవి తొక్కు తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు గోరుచిక్కుల్ని పీచు తీసేస్తున్నానండి. మీకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వైపుల నుంచి పీచు అనేది మనం తీసేసుకోవాలి. ఇప్పుడు తినేటప్పుడు మనకి చాలా నీట్గా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుంది. ఈ గోరుచిక్కుళ్ళు అనేవి డెలివరీ అయిన వాళ్ళకి ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఎందుకంటే దీనివల్ల పాలు వస్తూ ఉంటాయని చెప్పి ఇలా చిన్నులపాయలు అను గోరుచిక్కుళ్ళు వేసి కుక్ చేస్తూ ఉంటారనమాట. గోరుచిక్కుళ్ళు అనేవి నీట్గా పీచు తీసేసుకొని కట్ చేసుకున్న తర్వాత ఇలా బౌల్లోకి తీసుకున్నాము. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకోండి. దాంట్లో రెండు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. నూనె కొంచెం వేడవంగానే తాలింపు దినుసులు వేసుకోండి. పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కొంచెం వేగంగానే దీంట్లోకి కరివేపాకు, అలాగే చిన్నులపాయలు ఉంచుకున్నాం కదండి, ఆ చిన్నులపాయలను ఇప్పుడే వేసుకొని వేయించుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని వేయించుకుంటున్నాను. ఉల్లిపాయలు అనేవి మనకి చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు దీంట్లో మనం ఉడకపెట్టుకున్నాం కదా గోరుచిక్కుళ్ళు, వాటిని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు కారం అనేది వేసుకోవాలి. ఆల్రెడీ గోరుచిక్కుల్ని ఉడకపెట్టేటప్పుడు కొంచెం ఉప్పు అనేది వేసాం కాబట్టి దాన్ని బట్టి ఉప్పు కారం అనేది వేసుకోండి. ఈ ఉప్పు కారం అంతా కలిసేటట్టు చక్కగా కలుపుకోండి. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోండి. ఈ ఉప్పు కారం అంతా కలుపుకుంటూ దానికి పట్టేటట్టుగా కలుపుకుంటూ వేయించుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే గోరుచిక్కుళ్ళు కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే గోరుచిక్కుడు కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching.